గుంటూరు ఆర్కా హాస్పిటల్లో క్యాన్సర్ చికిత్సలో మరో మైలురాయి చేరుకుంది. ఈ రోజు ఆర్కా హాస్పిటల్ ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అత్యాధునిక బ్రాకిథెరపీ టెక్నాలజీతో ఎలక్టా ప్లెక్సీ ట్రాన్ బ్రాకిథెరపీ పరికరాన్ని యూనిట్ ని ప్రారంభోత్సవం యూనిట్ ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా Guntur general superintendent doctor S S V Ramana ప్రారంభించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆర్కా హాస్పిటల్ వైద్య సేవను అభినందించడం జరిగింది. గుంటూరులోని అత్యాధునిక పరికరాలతో ప్రవేశపెట్టి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో క్యాన్సర్ చికిత్సను అందుబాటులోకి తీసుకురావడమే ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. ఇటువంటి బ్రాకిథెరపీ పరికరాన్ని జిల్లాలో అందుబాటులోని తేవటం ఎంతో గొప్ప విషయమని అన్నారు. చికిత్స విధానంలో సిబ్బంది పేషెంట్లు కేర్ తీసుకుంటున్నారని అన్నారు. ప్రతి పేషెంట్ ప్రతి రోగులను అద్భుతమైన అనుభవాన్ని కల్పిస్తున్నారని, ఈ యంత్రంతో క్యాన్సర్ బాధతో జీవితాల్లో గుణాత్మక మార్పు తప్పకుండా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో hospital directors doctor Pavan Raghavareddy, doctor Hemanth Makineni, విభాగాధిపతి doctor Raju Naidu, doctor Mounika, hospital staff తదితరులు పాల్గొన్నారు.
ఇది ఫోకస్
That is the beauty of this. External radiation వలన ట్యూమర్ బయట నుంచి లోపలికి ష్రింక్ అవుతుంది. ఈ ఇంటర్నల్ రేడియేషన్ వల్ల లోపల నుంచి బయటికి ఇంకా అసలు ట్యూమర్ తప్పించుకునే అవకాశం లేదు.
So అంటే ఆ తర్వాత ఆ తర్వాత రిస్ట్రిక్టివ్ సైజ్ ష్రింకేజ్ ఆఫ్ ట్యూమర్ కా టోటల్ అబ్లేషన్ ఆఫ్ ట్యూమర్?
అది ఎర్లీ స్టేజెస్ లో ఒకటి ప్రారంభించబడబోతుంది. రేడియోథెరపీ అంటే మీకు తెలుసు, క్యాన్సర్ ని రేడియేషన్ ద్వారా వైద్యం చేయటం. ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. బయట నుంచి రేడియేషన్ ఇవ్వటం అనేది రేడియోథెరపీ అంటారు. దానికి మనకు లీనియర్ యాక్సలరేటర్ అనే latest machine, latest model machine company ద్వారా తీసుకొచ్చిన వర్సా హెచ్డి అనే లేటెస్ట్ మోడల్ మెషిన్ అన్ని రకాల క్యాన్సర్స్ ని లేటెస్ట్ ట్రీట్మెంట్స్ తో వైద్యం చేయగలిగే సదుపాయం ఉంది. అది కాకుండా లోపల నుంచి రేడియేషన్ ఇవ్వడం అనేది అది ఒక ప్రత్యేకమైన వైద్యం, దాన్ని బ్రెకీథెరపీ అంటారు. ఆ బ్రెకీథెరపీకి హై డోస్ రేట్ డెలివరీ చేయడం అనేది హైలీ కంప్యూటరైజ్డ్ ప్లాన్ తోటి, హైలీ కంప్యూటరైజ్డ్ సోఫిస్టికేటెడ్ మెకానిజం తోటి డెలివరీ చేయడం అనేది పేషెంట్ కి, తర్వాత వైద్యం చేసే వ్యక్తులకి అందరికీ క్షేమంగా ఉండే విధంగా హైలీ కంప్యూటరైజ్డ్ మెషిన్ అనేది ఫ్లెక్సిట్రాన్ అనే మెషిన్ ని ఈ రోజు మా దగ్గర స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాన్ని ఈ రోజు ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితం మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్.
ఇవాళ గుంటూరు చరిత్రలో ఒక నూతన అధ్యాయం మొదలైనట్లేను క్యాన్సర్ చికిత్సలో. ఇవాళ రోజున క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్న తరుణంలో ఆర్కా హాస్పిటల్ పూర్తిగా క్యాన్సర్ కేసు క్యాన్సర్ నివారణకు, చికిత్సలకు అంకితమై ఒక కొత్త మెషిన్ వాళ్ళు తీసుకురావటము, దానికి నన్ను గెస్ట్గా పిలిచి ఈ బ్రాకిథెరపీ మెషిన్ ఫ్లెక్సిట్రాన్ అనే ఈ మెషిన్ని ఆవిష్కరించడానికి నన్ను పిలిచినందుకు ఆర్కా డాక్టర్లకి వారందరికీ కూడా నా thanks. ఇక్కడ డాక్టర్ రాజనాయుడు గారు ఉన్నారు. వారు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఫార్మర్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నారు. వారు అక్కడ ఉన్నప్పుడు అక్కడ నాట్కో క్యాన్సర్ సెంటర్ కూడా మొదలయ్యింది. క్యాన్సర్ మనకు తెలియకుండానే ప్రతి ఇంట్లో ఒకరిద్దరు ఉన్న నేపథ్యం ఉన్న ఒక రోజుల్లో మనము క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్ చాలా రావటము మంచిదే, కానీ క్యాన్సర్ పెరుగుతుంది అని ఒక ఆందోళన కూడా ఉంది మనసులో. మనము ఈ cancer, we are dwelling in in the pool of cancer carcinogens అని అనే పరిస్థితి వచ్చింది. ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ అవటం వల్ల కానీ, వాతావరణ కాలుష్యం వల్ల కానీ, ఫుడ్ అడల్టరేషన్ వల్ల కానీ, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, వీటన్నిటి వల్ల మనకి ప్రతి చోట కూడా క్యాన్సర్ పేషెంట్ కనపడుతున్నాడు. అలాంటి నేపథ్యం ఉన్న ఈ రోజుల్లో ఆర్కా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఈ ఫ్లెక్సిట్రాన్ బ్రాకిథెరపీ మెషిన్ తీసుకొచ్చి దాదాపు అది మూడు కోట్ల వరకు ఉంటుంది. దాన్ని గ్యాడ్జెట్స్ అన్నింటిలో కలిపితే ఆ బ్రాకిథెరపీలో మెషిన్లో ఉన్న ఆ రేడియేషన్ సోర్స్ కూడా ఫ్రాన్స్ నుంచి, నెదర్లాండ్ నుంచి తెచ్చుకోవాలి. అది మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి అది అయిపోతుంది. దాంట్లో ఉన్నది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొత్త తెచ్చుకోవాలి. దానికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చుతో కూడుకున్న క్యాన్సర్.
లినాక్ కూడా హైయెస్ట్ లినాక్, లినాక్ కాన్ఫిగరేషన్ కూడా హైయెస్ట్ లినాక్. అంటే even two mm tumor, three mm tumor, brain tumors కూడా మనం ఎస్ఆర్ఎస్ అంటాం, స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ, అట్లాంటి కేపబుల్ ఉన్న మిషన్. ఇంకోటి మీరు నాకు అడిగిన క్వశ్చన్ లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు. అంటే ఆ వ్యాపారంగా వైద్యం చేసే హాస్పిటల్ కాదు. మేము మా ప్యాషన్ తో, మేమందరం సార్ శిష్యులు, మా ప్యాషన్ తో, మా సేవింగ్స్ తో పెట్టిన హాస్పిటల్. సో దీనికి ఎవరు కూడా ఎక్కడి నుంచి కూడా ఇందులో నుంచి ప్రాఫిట్స్ తీయాలి ఇది అని ప్రాఫిట్ కోసం నడుపుతున్న హాస్పిటల్ కాదు. మేము ప్రాక్టీస్ చేసుకోవడానికి పేషెంట్స్ వస్తే వాళ్ళ ఎఫోర్డబిలిటీని బట్టి ఆ, మనం కొంతమంది చేయించుకోవడానికి ట్రీట్మెంట్ వాళ్ళకి తెలుసు ఎట్లా ఉంటుంది అనేది. సో కుదిరినంత వరకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, హెల్త్ కార్డు కానివ్వండి, మనం ఎంతవరకు చేయగలిగితే మాకు ఎంత వెసులుబాటు ఉంటే పేషెంట్కి అంత బర్డెన్ లేకుండా మనం మనకున్న లిమిటేషన్స్ తో ఎంతవరకు ట్రీట్మెంట్ చేయాలో బెస్ట్ ట్రీట్మెంట్ మనం అందించగలిగిన ఫెసిలిటీ ఉంది. సో అంటే ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళారనుకోండి, ఎంఆర్పి లాగా ఒక రేట్ వేసి ఇదిగోండి ఈ ట్రీట్మెంట్ కి ఇంత కాస్ట్, అందులో తగ్గిస్తే ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గిస్తారు. మన దగ్గర అలా లేకుండా మనకి ఆర్కా ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ కూడా ఉంది. దాంట్లో నుంచి కూడా మనం కొంచెం వెసులుబాటు చేసి ఇప్పుడు సర్జరీస్ అనుకోండి, వాళ్ళు చేసి పెట్టుకోలేకపోతే మనం చేసి పెడుతున్నాం. ఆ, కొంచెం కన్సెషన్ ఇచ్చి కొంచెం డొనేషన్స్ లాగా తీసుకొని మన దగ్గర ట్రస్ట్ నుంచి కొంచెం అమౌంట్ వేసి మనం వాళ్ళకి ఆరోగ్యశ్రీలో మనం చేయలేని కొంచెం కవర్ కాని కొన్ని సర్జరీస్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మనం చేసి పెడుతున్నాం. ఆ వెసులుబాటు.